Padmashri Ghantasala జయంతి సందర్భంగా డిసెంబర్ నాలుగు శ్రీ కస్తూరిబా కళాక్షేత్రం ఉదయం ఎనిమిది గంటల నుంచి ఒంటి గంట వరకు ఘంటసాల జయంతి కార్యక్రమంలో గురుకృపా కళాక్షేత్రం వారి యొక్క నృత్య రూపకం, మా పాట కచేరీ, ఘంటసాల గారు గానం చేసిన పాటలు మీకు వినిపించేదానికి ప్రయత్నిస్తాము. స్థానిక ఘంటసాల గాయకులతో కలిసి చేస్తాం సార్. అలాగే మధ్యాహ్నం నాలుగు గంటల నుంచి నెల్లూరు పురమందిరం టౌన్ హాల్లో కేవీఆర్ సౌండ్స్ వారి ఆధ్వర్యంలో మంచి ధ్వని పుట్టించేటట్లు ఆ సౌండ్ సిస్టానికి విలువ నాకు తెలుసు. గత ఇరవై సంవత్సరాల నుంచి వారి ఆధ్వర్యంలో మా డైరెక్టర్ కుమార్ వచ్చిండారు. సంగీత డైరెక్టర్ కుమార్ గారు వారి ఆధ్వర్యంలో చేస్తున్నాను. చాలా ఆనందకరంగా ఉంటుందని ఘంటసాల అభిమానులకు, ఘంటసాల ప్రేక్షకులకు ఎక్కువ వచ్చి ఈ కార్యక్రమాన్ని విచ్చేయవలసిందిగా కోరుతున్నాను.